పనిచేసే ఏ ఒక్క ఉద్యోగికి చిన్న ప్రమాదం జరగకుండా అంత కఠినమైన పరీక్షలకి వాళ్ళు లోబడి అంత గొప్ప పనులు చేసి దేశాన్ని గర్వపడేలా చేస్తున్నారు. మనం పంచాంగం దగ్గర పెట్టుకున్నప్పుడు ఒక్క పండగే ఉంటుంది. మహా అయితే మన కుటుంబానికి ఓ పండగ వస్తుంది. ఓ కొడుకు పుట్టినప్పుడో, కూతురు పుట్టినప్పుడో, మనవడు పుట్టినప్పుడో, మనవరాలు పుట్టినప్పుడో ఇంకో పండగ వస్తుంది. కానీ దేశానికంతటికి స్త్రీ పురుష పండిత పామర కుల మత వర్ణ వర్గ వివక్ష లేకుండా యావత్ భారతం చేసుకునే పండగని సృష్టించగలిగిన శక్తి ఒక్క శ్రీహరికోటకే ఉంది. ఒక్క ఉపగ్రహం, ఒక్క చంద్రయాన్ అంతరిక్షంలోకి దూసుకుపోయినప్పుడు దేశాధ్యక్షుడు, ప్రధానమంత్రి కూడా తమ తమ స్థానాల్లోంచి నిలబడి కరతాళ ధ్వనులతో ఆనంద భాష్పాలతో స్వాగతించి శాస్త్రవేత్తల్ని కౌగిలించుకొని భారతదేశ ప్రజలందరూ వాళ్లే ఆ ఆనందాన్ని పొందేసి అబ్బా శ్రీహరికోట ఏమి మా శాస్త్రవేత్తలు అంటారు. అంటే ఇక్కడ ఉన్నటువంటి ప్రయోగశాల, ఇక్కడ జరిగేటటువంటి కార్యదక్షత, ఇక్కడ ఉండేటటువంటి కఠోర పరిశ్రమ ఈ దేశానికి ఒక కొత్త పండగనే కల్పించగలదు, దేశాన్ని అంత అభివృద్ధిలో నిలబెట్టగలదు. కాబట్టి నేను త్రికరణ శుద్ధిగా భగవంతుని పాదములకు నమస్కరించేది ఇది అంటే, కించిత్ ప్రమాదం లేకుండా వాళ్ళు ఈ కర్తవ్యాన్ని హాయిగా సంతోషంగా చెయ్యాలి. ఆ జగన్మాత బుద్ధి స్వరూపిణి కనుక వాళ్ళ బుద్ధిని ప్రచోదనం చేసి ఏది ఎప్పుడు చెయ్యాలో అది అంత చక్కగా చేసి ఇంకా ఎంతో ఖ్యాతి దేశానికి వచ్చేటట్టుగా అంతరిక్ష శాస్త్రంలో పురోగమించి సతీష్ ధావన్ గారు, అట్లాగే అబ్దుల్ కలాం గారు, ఆ విక్రమ్ సారాభాయ్ గారు, వీళ్ళందరూ కూడా దివి నుంచి ఆనందపడిపోయేటట్టుగా ఈ దేశం అభివృద్ధి పదంలోకి వచ్చేటట్టు అనుగ్రహించమని, అందరం సంతోషంగా ఉండి అన్నదమ్ములు అక్క చెల్లెళ్ళగా బ్రతికి ఏ కష్టాలు ఆపదలు లేకుండా శాంతియుతంగా జీవించగలిగిన శక్తిని భగవంతుడు తన నిర్హేతుక కృపావటి కటాక్ష వీక్షణముల చేత కృపచేయుగాక అని ప్రార్థన చేస్తూ వేరొక్కసారి మీ అందరికీ నా శుభాభినందనలు తెలియచేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.